Suhas గారిని కూడా ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే సుహాస్ గారు, మ్మ్, మాకు తెలుసు మీరు అలా చేసి చేసి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు మొత్తానికి.
ఏమండి?
అది ఎప్పుడో అన్నది మాకు తెలియదు, కానీ కాలేజ్ టైంలోనా లేకుంటే ఎలా జరిగింది అన్నది.
హ్మ్. ఓకే. నా పెళ్ళా? ఆ!
ఆహా, మీకు ఆవిడ పరిచయం అవ్వడం కాలేజ్ టైం నుంచా లేకుంటే ఎలా?
కాలేజ్ డిగ్రీ అప్పటి నుంచండి.
ఓకే, సో చదువుకుంటూ అలా ప్రపోజల్ చేశారా, లేదంటే మీరు లాస్ట్ లాస్ట్ బెంచ్ స్టూడెంటా ఫస్ట్ బెంచ్ అని ఏంటి?
ఆ! హ్మ్. లాస్ట్ బెంచ్ అండి. నా ఫేస్ చూస్తే ఫస్ట్ బెంచ్ అని ఎవరు చెప్పినా నమ్మరు ఎవరు. యాహ్!
ఓకే, సో అలా మీరు కూడా మెస్లో ఫైట్లు అవన్నీ చేసేవాళ్ళ, లేదంటే అప్పుడు అప్పుడు కూడా ఇలానే సైలెంటా?
ఇది అంటే డిగ్రీలో అంటే ఎవరు సైలెంట్‌గా ఉండరు. బట్ ఓకే. ఎప్పుడో ఎప్పుడో డిగ్రీ కదండీ ఎందుకు. ఆ డిగ్రీలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇంటర్మీడియేట్ ఆహ్, ఇంటర్మీడియేట్ నేను కూడా ఫెయిల్ అయ్యాను. ఆహ్, ఇంటర్ ఎన్ని ఫోర్ ఇయర్స్ అనుకుంటా. అదొక్కటే ఫెయిల్ అయ్యాను. మిగతా అన్నీ పాస్ అయ్యాను.
Nice, thank you. So fail అయిన వాళ్ళందరూ కూడా తర్వాత చదువులో అలా ఫెయిల్ అయినా తర్వాత సక్సెస్ఫుల్ యాక్టర్స్ అవుతారని చాలామంది నిరూపించారు, అంతేనా?
అమ్మో! అలా చెప్పలేమండి. ఏం లేదు. ఏమోనండి నాకు అలా కలిసొచ్చింది.
అటు చూస్తారేంటి, ఆయన ఎందుకు అందిస్తారు
ఏం అంటే ఏంటి క్వెషన్ అసలు?
క్వశ్చన్? మీరు లాస్ట్ బెంచ్ స్టూడెంటా ఫస్ట్ బెంచ్ స్టూడెంటా? సో ఇలాంటి తుంటరి పని ఏదైనా చేశారా?
లాస్ట్ బెంచ్ ఆ! తుంటరి చేసామండి. ఇంటర్మీడియేట్‌లోనే ఆహ్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ అప్పుడు మాది ఇదే చైతన్య నేను. ఆహ్, విజయవాడలో మా ఆహ్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు మా బ్యాచ్ అందరూ కనపడకపోతే వీళ్ళకి లవర్స్ ఉంటారేమో అని అనుకుంటారని మేము విజయవాడలో ఓషన్ పార్క్‌కి వెళ్ళి <clears throat> ఎగ్గొట్టి మళ్ళీ సైకిల్స్ తీసుకోవడానికి కాలేజీకి వస్తే అందరు ఫాదర్స్ ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు కాలేజ్ ఎగ్గొట్టలేదు.
Thank you, thank you అండి, thank you so much.
yeah!
మొత్తానికి అటు తిప్పి ఇటు తిప్పి నన్ను కన్ఫ్యూజ్ చేశారు నేనేం క్వశ్చన్ అడిగానని. ఓకే, అండ్ ఇప్పుడు మా సందీప్ గారు ఫైనల్గా రండి. ప్రొడ్యూస్ చేస్తే సరిపోదు, ఆన్సర్ కూడా చెప్పాలి కదా. సో మీరేంటి, ఫస్ట్ బెంచ్ స్టూడెంటా లాస్ట్ బెంచ్ స్టూడెంటా?
నాది ఇప్పుడు చెప్పడం మొదలెడితే త్రీ ఇయర్స్ అయింది. అదే ఎయిర్ అండి, అందులోనే ఉందండి మొత్తం అవన్నీ అందులో చెప్పాను.
చాలా సింపుల్గా చెప్పండి.
Yeah, last bench.
Last bench, okay.
Yeah,
మీరు ఇలా ఇందులో చూపించినట్టు, సో మీ ఫేవరెట్ సార్ ఎవరు అండ్ ఎక్కువగా తన్నులు తిన్నది ఎవరితో?
ఇంటర్లో తన్నులు తినలేదండి. బట్ బేసిక్గా హాస్టల్ లైఫ్లో ఆ గోడ దూకటాలు అవి అవి ఎక్కువ చూపించాము ఇందులో. ఫేవరెట్ సార్లు ఎవరు లేరండి ఆ టైం అంతా. ఒక జైల్లో ఉన్నట్టు ఫేవరెట్ జైలర్లు ఉండరు జైల్లో ఉండేవాళ్ళకి, అలాగే ఫేవరెట్ సార్లు కూడా ఉండరు.
సో బాగా తన్నులు తిన్నది ఎవరితో? బాగా ఇంక ఇప్- ఇ- ఆయన ఎప్పుడు కనిపించినా ఆయన మర్చిపోలేను అంటే.
మా డాడీ తప్ప ఎవరు కొట్టలేదండి నన్ను, మా డాడీయే కొట్టేవాళ్ళు. సో ఆయనే top.
Okay, thank you, thank you అండి, thank you so much.
Yeah.
Yes, thank you to all the eight teams.